చూసిన ఇద్దరు అమ్మాయిల మధ్య బుక్ అయిపోయే క్యారెక్టర్స్ సార్ ఇది ఒక మిస్కన్సెప్షన్ ఉందండి నేను అది దూరం చేద్దాం అనుకుంటున్నాను నేను ఇద్దరు హీరోయిన్లతో చేసిన ఒకే ఒక సినిమా కృష్ణాజిలీ లేదండి ముగ్గురు హీరోయిన్లు ఇంకా వేరే ఏ సినిమాలో ఉన్నారండి టిల్లు స్క్వేర్లో చిన్న కేఎం వచ్చేసరిపోయింది ఏ అంతే ఇంకెక్కడున్నాడు సార్ ఇద్దరు హీరోయిన్ రెండో సినిమా అంతే ఇది అది ఎట్లా సార్ అది అవునా కాదరా కానీ ఇందులో కొద్దిగా రొమాన్స్ డోస్ ఎక్కువ పెంచినట్టున్నారు సార్ రొమాన్స్ ఎక్కువగా చేసినట్టున్నారు లవ్ స్టోరీ కదా ఇంకా రొమాన్స్ ఉంటుంది కదా సార్ రొమాన్స్ అంటే రొమాన్స్ అంటే ఇంకోటి అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే ఈ సినిమాలో కిసెస్ లేవు సార్ ఓకే ఈ సినిమాలో అట్లా ఫీల్ కాకుండా ట్రైలర్లో మాత్రం ఏముంది లేదు ఈ సినిమాకి ఫస్ట్ ఇన్ ద వెరీ బిగినింగ్ ఆఫ్ ద ఫిల్మ్ నేను ఫస్ట్ నీర్జాకి నేను ఈ కథ విన్నప్పుడు ఈ సినిమా చేయాలని డెసిషన్ తీసుకునే ద ఫస్ట్ థింగ్ ఐ టోల్డ్ నీర్జా ఇస్ దట్ ఐ ఈ సినిమాలో మనం లెట్స్ అవాయిడ్ ఆల్ కిస్సెస్ కానీ మీరు ప్రీ ఇంటర్వెల్ టైంకి ఒక కిస్ ఒక ఇంటి ఏం లేకపోయినా కూడా మీకు దానికంటే చాలా ఎక్కువ ఫీలింగ్ ఒకటి జనరేట్ అవుతుంది మీకు సో అది మేము అచీవ్ చేద్దామని ట్రై చేసాం అంటే ఫిజికల్ ఇంటిమెసీ చూపించకుండా ఎమోషనల్ ఇంటిమెసీ తోటి ఆ ఫీలింగ్ తీసుకురావడానికి ట్రై చేసాము సో సారీ సార్ కమింగ్ బ్యాక్ టు క్వశ్చన్ రెండే సినిమాలు సార్ ఇద్దరు అంతా చేసింది రెండోది సార్ రాసి గారు